Hi, welcome back to my channel. Bigg బాస్లో అసలు ఇది వీక్ అంతా అసలు ఏం లేదు. చిన్న చిన్న గేములు పెట్టాడు, ఏదో అయిపోయింది. దొంగతనం టాస్క్ కూడా పెట్టాడు, కానీ అదొక 3 డేస్ సాగదీశాడు, అందులో కూడా ఏం లేదు. వాళ్ళు ఎట్లా డబ్బులు దొబ్బుదాం ఏంటి, కంటెండర్ ఎట్లా అవుదాం అన్నట్టు ఉన్నారు. కానీ అక్కడ ఎంటర్టైనింగ్ అయితే ఏం లేదు. ఆ గేమ్ అయితే బిగ్ బాస్ ఎందుకు పెట్టాడో ఏంటో ఆయనకే తెలియాలి మరి. సో ఆ టాస్క్ అట్లుంటే మాధురి, దువ్వాడ మాధురి, ఆ మాధురి గారికి నోరుకి అద్దు అదుపు లేదు అనిపిస్తుంది. ఒక్కోసారి బాగానే మాట్లాడుతుంది, ఎక్కడైనా తప్పు ఉన్నప్పుడు తప్పు అలా మాట్లాడుతూ అని చెప్తుంది. కానీ ఒక్కొక్కసారి ఇలాంటి మాటలు వదిలేసి తన వాల్యూ తనే తగ్గించుకుంటుందా అనిపిస్తుంది. రీతు చౌదరితో నిన్న ఇష్యూ అయినప్పుడు తన కంటెండర్ టాస్క్ నుంచి తప్పించింది, అంటే తను సీక్రెట్ టాస్క్ ఇస్తే బిగ్ బాస్ చేసింది. సో దానివల్ల అదే మైండ్లో పెట్టుకొని తర్వాత వచ్చి బెడ్రూమ్లో వచ్చినప్పుడు కన్వర్జేషన్ ఉన్నప్పుడు అంటుందన్నమాట, ఏదో వాళ్ళిద్దరికి ఇష్యూ అవుతున్నప్పుడు నువ్వు ఎందుకు డబ్బులు తీసుకెళ్ళి డీమాన్ పవన్కి ఇచ్చాము, మన టీంలో ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు, మేమంతా కష్టపడి నీకు డబ్బులు ఇస్తాను, తీసుకెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి డీమాన్ పవన్ జేబులో పెడతావంటే ఆ వాడైతే నాకు నచ్చలేదు. ఎందుకంటే అది ఎవరికేమో వాళ్ళ ఇష్టం, డబ్బులు వాళ్ళకు వచ్చినాయి, అవి ఎవరికి ఇచ్చుకుంటారు, ఏ టీంలో ఇచ్చుకుంటారా ఏ టీంలో ఇచ్చుకుంటారా అని కాదు కదా. బిగ్ బాస్ ఏం రూల్ పెట్టలేదు, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు కదా. సో తనకు డీమాన్ పవన్ అడిగాడు కాబట్టి కొంచెం తనకి ఇచ్చింది, కొంచెం ఇమ్మోకి ఇచ్చింది, ఇంకా ఎవరికో శ్రీనివాస తనకి ఇచ్చిందని చెప్పింది. సో వీళ్ళందరికీ ఇచ్చినప్పుడు ఇచ్చింది కదా. సో నువ్వు వెళ్ళి డీమాన్ పవన్కి బాత్రూంలోకి వెళ్ళి నీకు డబ్బులన్నీ ఇస్తే నువ్వు తీసుకురా తన చేతిలో పెడతావా, మీరిద్దరు కలిసి ఆడుతున్నారని అందరూ చెప్తున్నారు, మిమ్మల్ని నమ్మొద్దని అందరూ చెప్తున్నారు, కానీ నేను నమ్మి ఇచ్చాము, నువ్వు వెళ్ళి ఎంత చీట్ చేస్తావు అనుకోలా, బయట ఇలా మాట్లాడితే నిన్ను అదే బయట ఇలా చేస్తే కింద పడి తొక్కేస్తా అనే వర్డ్స్ వాడటం అయితే బాగాలేదు. అదే కాకుండా రీతు చౌదరి నేదో అంటే నువ్వు వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఒక్కదానివే సింగిల్గా గేమ్ ఆడలేదు, సపోర్ట్తోనే ఆడేవంది. మ్యాక్సిమం రీతు చౌదరి సపోర్ట్తో ఎక్కడా ఆడలేదు, ఎప్పటికప్పుడే తను 100% ఇస్తుంది. కానీ తను లక్కు కలిసి రాక ఎప్పటికప్పుడే తనే ఏదో ఒక నెగిటివ్ అవ్వటం కానీ, లేకపోతే ఆ కంటెండర్ టాస్క్లో కెప్టెన్సీ టాస్క్ అప్పుడు తను గెలవకపోవటం ఇలా జరుగుతుంది. కానీ తనకేం ఎక్కువ సపోర్ట్ చేసింది ఏం లేదు, 1-2 టైమ్స్లో డీమాన్ పవన్ సపోర్ట్ చేశాడేమో, ఈమె తనకి సపోర్ట్ చేసిందని అది హౌస్లో అందరూ చేస్తున్నారు కదా, తనకు ఒక్కదానికి ఏం చేయలేదు. ఆ పాయింట్లో కూడా నాకైతే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఇమ్మోకి నిన్న చేయబట్టే కదా గెలిచింది. హ్యాట్ది కంటెండర్ టాస్క్, అదే కెప్టెన్సీ టాస్క్ పెట్టినప్పుడు హ్యాట్ ఇచ్చారు, అందులో వాళ్ళందరూ సపోర్ట్ చేయబట్టే కదా ఇమ్ము లాస్ట్ మిగిల్చి కెప్టెన్సీ చేసింది. మరి అప్పుడెందుకు ఆ పాయింట్ గుర్తురా, తను సపోర్ట్ ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తేనే ఇమ్ము గెలిచాడు. అలాంటిది రీతు చౌదరిని ఎలా అంటారు అంటే నువ్వు ఎవరో ఒక సపోర్ట్తో గేమ్ ఆడతావంటే అది కరెక్ట్గా అనిపించదు నాకు ఆ పాయింట్. ఇంతకుముందు కూడా కెప్టెన్సీ టాస్క్ అప్పుడు ఈ మాన్యువల్కి కూడా అందరూ సపోర్ట్ చేశారు, తను సపోర్ట్ అయితే ఉంది కదా, అక్కడ బాల్స్ అందరూ కొంతమందికి వేసి భరణి గారు కానీ తనూజకి వేసి వాళ్ళని ఎలిమినేట్ చేసేసారు. లాస్ట్కి కెప్టెన్ ఇమాన్యుయల్ అంటే అక్కడ సపోర్ట్ చేశారు కదా, అందరికీ సపోర్ట్ చేస్తున్నారు. తను ఎందుకు మరి కావాలని రీతు చౌదరిని టార్గెట్ చేసి ఆ గేమ్లోంచి తీసేసిందని ఇంకోటి మైండ్లో పెట్టుకొని నువ్వు సింగిల్గా ఆడలేదు, ఎవరో ఒకరు సపోర్ట్ అంటే అందరూ ఎవరో ఒకరు సపోర్ట్తోనే ఆడుతున్నారు. మరి ఆ సపోర్ట్ టాస్క్ ఇచ్చినప్పుడు సపోర్ట్ తీసుకుని ఆడాలి కదా, అందులో తప్పేముంది? నువ్వు సపోర్ట్ తీసుకొని ఆడుతున్నావు, బయట అయితే నిన్ను అలకేసి కొడతాను, తొక్కుతాను, అదుముతాను అంటే సరిపోదు కదా. ఇక్కడ నీ రాజా ఏం లేడు కదా, నువ్వు అది మీద తొక్కినా పట్టానికి ఇక్కడ నీ రాజా లేడు. సో నాకు దువ్వాడ మాధురి విషయంలో నోరు కంట్రోల్లో లేదనిపించింది. ఇంకొకటి ఏంటంటే తను ఇది హ్యాట్ టాస్క్, కెప్టెన్సీ టాస్క్ పెట్టినప్పుడు హ్యాట్ the game జరుగుతుంది కదా, ఆ గేమ్ జరిగేటప్పుడు ఇంకొక పాయింట్ ఏంటంటే హ్యాట్ తీసుకెళ్ళి సంజనాకి ఇస్తాడు. అది ఇచ్చినప్పుడు అప్పుడు అంటుందన్నమాట మాధురి పక్క నుండి, ఏ తనకి ఇవ్వకు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు, వేస్ట్ వేస్ట్ వేస్ట్, తనకి ఇస్తుంది, ఏ గేమ్ నీకు తెలియదు అన్నట్టు ఇమాన్యుయల్ మీద గట్టి గట్టిగా వస్తుంది, ఏ వేస్ట్ ఇమాన్యుయల్, నువ్వు వేస్ట్ నువ్వు వేస్ట్ అని. ఆ మాటలు కూడా నాకు సరిగా అనిపించలేదు, ఏ ఇమాన్యుయల్ నువ్వు వేస్ట్ నువ్వు వేస్ట్ అనేది. అక్కడ వేరే విధంగా చెప్తే బాగుండేది, ఇట్లా నువ్వు వేస్ట్ నువ్వు వేస్ట్ అని అరవడం కూడా నాకు నచ్చలేదు. నువ్వు తనని సపోర్ట్ చేస్తున్నావు, ఇమాన్యుయల్కి తనూజకి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పావు ఓకే, కానీ అది హ్యాట్ తీసుకొచ్చి సంజనా గారికి గేమ్లోనే నువ్వు వేస్ట్ నువ్వు వేస్ట్ అనడం, నీకు గేమ్ తెలియట్లేదు, నువ్వు వేస్ట్, ఫస్ట్ నీకు ఎన్ని తీసేయాలి అని అరవడం అయితే అక్కడ నాకు కరెక్ట్గా అనిపించింది. నువ్వు చెప్పే పాయింట్ మంచిగా చెప్తే బాగుండేది. అదే కొన్ని ఏదో స్టేట్మెంట్స్ ఇచ్చేస్తుంది, నాకు అది నచ్చట్లేదు దువ్వాడ మాధురిలో. సో అదే కాకుండా తనూజ కూడా కొన్ని విషయాల్లో పక్కనే ఉంటుంది, ఎవరినైనా ఏదైనా ఇష్యూ జరిగేటప్పుడు తను నోరు జారినప్పుడు పక్కనే ఉంటుంది, కానీ ఏం చెప్పట్లేదు. అంటే తనూజ అక్కడ సేఫ్ గేమ్ ఆడుతుంది, ఎందుకు నాకైతే అర్థం కావట్లేదు. తనూజ అయితే మాధురి మీద అంత ప్రేమ పెట్టుకొని కూర్చొని ముద్దలు తినిపించుకోవడం, వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం, ఇదంతా నాకు నచ్చట్లేదు. అదే కాకుండా ఇంకొకటి, రీతు నిన్న అంతసేపు బాధపడుతున్నా ఏడుస్తున్నా తను వెళ్ళి వీళ్ళిద్దరికీ, రీతు చౌదరికి దువ్వాడ మాధురికి వీళ్ళిద్దరికీ గొడవ జరుగుతున్నా చూసింది. అక్కడ వెళ్ళి ఏం మాట్లాడినా కూడా మాట్లాడలేదు. తనూజ బయటకు వెళ్ళేసిపోయింది. తర్వాత వాళ్ళిద్దరు ఆర్గ్యూలో కూడా ఏం వెళ్ళలేదు. అదొక పాయింట్ నాకు తనూజలో అక్కడ నచ్చలేదు అనిపించింది. మరి ఎందుకు మాధురి గారితో అంత క్లోజ్గా ఉంటున్నారో నాకైతే అర్థం కాలేదు. ఇంకోటి ఏంటి అంటే డీమాన్ పవన్కి రీతు చౌదరికి గొడవ అవుతుంటుంది. గొడవ అవుతున్నప్పుడు దువ్వాడ మాధురి అక్కడ అంటుంది, వాళ్ళిద్దరు గొడవ అయిందా అని అడుగుతుంది. కొంచెం వాళ్ళ సోఫాలో బయట కూర్చున్నప్పుడు వాళ్ళిద్దరు వాష్రూమ్లో ఉంటారు. సో అప్పుడు ఏంటి వాళ్ళిద్దరు గొడవ ఏంటి అని ఏంటి అయిపోయిందా అన్నట్టు అడిగితే వాళ్ళిద్దరిది ఇప్పుడే కాదు అని ఇమ్ము అంటాడు. సో వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళిన వాళ్ళు ఎదవలు, వాళ్ళంత ఎదవలు ఉంటారు అన్నది. అక్కడ పాయింట్ వాడకూడదు అనిపించింది, ఎదవలు అనేది. వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళిన వాళ్ళు ఎదవలు అన్నది. అది కూడా నాకు నచ్చలే. కొన్ని కావాలని ఓవర్ యాక్షన్ అంటుందా, లేకపోతే తను నువ్వు బయట ఉండే విధానమే హౌస్లో ఉంటానంటే కలవదు కదా. సో ఏమన్నా ఏం మాట్లాడాలి ఏంటి అని హౌస్లోకి వచ్చిన తర్వాత అందరూ ఒకటి. నీకు బయట ఎవరు ఉంటే ఏంటి, నీ రాజా ఉంటే ఏంటి, కూజా ఉంటే ఏంటి, ఎవరికి అది సంబంధం లేదు కదా. నువ్వు హౌస్లోకి ఉన్న తర్వాత నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు, గేమ్స్ ఎలా ఆడుతున్నావు, నీ బిహేవియర్ ఏంటి, సిచ్యువేషన్ వస్తే నువ్వు ఎలా డీల్ చేస్తావు, ఎవరన్నా గొడవ జరుగుతుంటే వాళ్ళతో ఎలా మాట్లాడతావు కూల్గా, లేకపోతే వాళ్ళతో ఎలా గొడవలు పెట్టుకుంటావు ఏంటి అనేది చూస్తారు. కానీ ఇట్లా ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది నాకు. కావాలని ఏదో నాకు బయట ఉంది అని చూపించుకోవడం, అదే యాటిట్యూడ్ అక్కడ చూపించినట్టయితే దువ్వాడ మాధురి గారి విషయంలో నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక పాయింట్ ఏంటి అంటే, అసలు తనూజ మాధురిని రాజా రాజా అనడం మీకెంతమందికి ఇష్టం లేదు? నాకైతే ఇష్టం లేదు. రాజా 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 అంటుంటే ఏదో ఇరిటేటింగ్గా చిరాగ్గా ఉంది. ఆ పదం తను అనుకోకుండా మంచిగా ఏదో ఒకటి మాధురి గారనో అక్కనో సంథింగ్ వాళ్ళు ఏదో ఒకటి అనుకున్నారు, అట్లంటే బాగుంటుంది. రాజా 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 ఏంటి ఏం అర్థం కావట్లేదు నాకు. తను ఎందుకు అట్లా వేస్తుందో, తన స్ట్రాటజీ ఏంటో కూడా అర్థం కావట్లేదు. అదే కాకుండా కొన్ని వీడియోస్ క్లిప్స్ తనకు చూపించిన తర్వాత కూడా అలానే క్లోజ్గా ఉండి రాజా రాజా అనడం సేఫ్ గేమే అనిపిస్తుంది తనుజాకి. అంటే తనూజ ఫ్యాన్ నేను, అయినా కానీ అలా చేయడం నాకు కరెక్ట్ అనిపించలేదు.